హాయ్ అండి, welcome to R K sarees and dresses. ఇవాళ మీ ముందుకి సరికొత్త మోడల్ శారీస్ తోటి వచ్చేసానండి. ఇవన్నీ కూడా మీకు మంచి ఫ్యాన్సీ శారీస్ అనమాట. మీకు చాలా బడ్జెట్ రేంజ్లో వస్తాయి అన్నమాట. మన ఛానల్ ప్రతిరోజు లైవ్ ఉంటుంది. అంతేకాదు, అంతకుముందు కొంచెం వీడియోస్ కూడా ఎక్కువ పెడుతూ ఉండేదాన్ని. లైవ్ పెడుతున్నా కదా, అందుకని నాకు వీడియోస్ పెడతానికి కుదరట్లేదు. అంతేకాదు, ఈ వీడియోస్ చూసి మీరు ఏది కావాలనుకున్నా బుక్ చేసేసుకోండి. మీకు ఈవినింగ్ కల్లా ట్రాకింగ్ అయితే పెట్టేస్తాము. విత్ ఇన్ టూ త్రీ డేస్లో వచ్చేస్తాయి. మంచి మంచి శారీస్ అండి. మీకు వెడ్డింగ్స్కి కానీ, బర్త్డేస్కి కానీ, వేటికైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా మంచి లుక్ వచ్చే శారీస్ అనమాట. ఇవన్నీ కూడా బెనారసి ఫ్యాన్సీస్ అండి. మీకు సెమీ రామ్యాంగో అనుకోవచ్చు అనమాట. అది బడ్జెట్ రేంజ్లో వచ్చేస్తుంది. అది ఇదంతా కూడా వీవింగ్ అండి. మీకు మంచి కలర్ఫుల్ చార్ట్ తోటి మీ ముందుకు వచ్చేసాము. ఇది వచ్చేసి మీకు Rama blue, maroon colour, dark pink colour, emerald green, royal blue colour, ఇది వచ్చేసి వైన్ కలర్ అనమాట. సిక్స్ కలర్ చార్ట్ తోటి మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు మీకు ఒక శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. కలర్స్ చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి మీకు రామా అదే రామా బ్లూ కలర్ అనమాట. ఈ సిక్స్ కలర్స్ చార్ట్ అనమాట. ఎంత బాగున్నాయో చూడండి. మంచి బడ్జెట్ రేంజ్లో వచ్చేస్తాయి. మీకు ఒక శారీ అనేది బాగా క్లియర్గా చూపించేస్తాను. ఏ కలర్ ఓపెన్ చేద్దాము? ఈ కలర్ ఓపెన్ చేయండి, బ్లూ కలర్ చేయండి. ఓకే, మెరూన్ కలరు. ఇది వచ్చేసి మంచి పార్టీ లుక్ వస్తుంది. టూ సైడ్ కూడా మంచి డిజైన్ వచ్చేసింది చూడండి. మీకు ఇక్కడ మిడిల్లో కూడా మీకు శారీ మొత్తం ఇలా ఫ్లవర్స్ లాగా వచ్చేస్తాయండి. ఈ డిజైన్ చిన్న స్మాల్ డిజైన్ వచ్చేస్తుంది. పళ్ళు కూడా మంచి రిచ్ పళ్ళు వచ్చేసింది. మీ అందరికీ కూడా మంచి ఆఫర్ ఇచ్చేస్తున్నాను. ఈ ఫెస్టివల్ ఆఫర్ కింద మీకు వెడ్డింగ్స్కి మంచి రీజనబుల్లో మనం ట్రిపుల్ నైన్ సేల్ చేసాము. ఎవరైతే టూ తీసుకుంటారో మీకు నైన్ ఫిఫ్టీకి ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను. సింగిల్ అయినా తీసేసుకోవచ్చండి. ఓకేనా? శారీ మొత్తం కూడా మంచి ఫ్యాన్సీ, మంచి చూడండి ఎంత షైనీగా ఉందో. ఇదిగోండి శారీ ఓవరాల్గా ఇలా వస్తుందన్నమాట. స్టార్టింగ్ నుంచి ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ప్లెయిన్కి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఎంత బాగుందో చూడండి శారీ అసలుకి.
చూసారు కదా, ఎంత మంచి శారీస్, ఓన్లీ ట్రిపుల్ నైన్ ఏనండి. మీకు కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి. చూడండి, మంచి మెరూన్ కలరు, నెక్స్ట్ వచ్చేసి మంచి ఎమరాల్డ్ గ్రీన్ కలరు, నెక్స్ట్ వచ్చేసి మంచి పింక్ కలరు, నెక్స్ట్ వచ్చేసి మంచి wine colour, royal blue colour, emerald green colour. ఈ సిక్స్ కలర్ చార్ట్లో మీకు ఏ కలర్ కావాలనుకున్న వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకుని వాట్సాప్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ ఛానల్ ఈ వీడియోని చూస్తున్న కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మంచి మంచి వీడియోస్ తోటి ప్రతిరోజు మీ ముందుకు వచ్చేస్తాం.